Hi everyone, welcome to my channel. So budget వచ్చేసింది. సో చాలా చేంజెస్ అయితే తీసుకొచ్చింది. ఎస్పెషల్లీ పర్సనల్ ట్యాక్సెస్ గురించి వీడియో చేస్తున్నామండి. సో బడ్జెట్ చూసిన తర్వాత చాలామంది చాలా డౌట్స్ రైజ్ చేస్తున్నారు, మెసేజెస్ కూడా పంపిస్తున్నారు. మేడం కొంచెం క్లారిటీ కావాలి, ఈ New Tax regime వచ్చే స్లాబ్ చేంజెస్ గురించి మాకు క్లారిటీ ఇవ్వండి అని అంటున్నారు. సో there are five, అంటే మొత్తం ఇవంతా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా మనము ఫైవ్ స్టెప్స్లో నేర్చుకుందామండి. First one Rebate eighty seven A గురించి మీరు తెలుసుకోవాలండి. అంటే Rebate అంటే లాస్ట్ టైం మనకి సెవెన్ ల్యాక్స్ వరకు ఎవరికైతే ఇన్కమ్ ఉందో ఈ Rebate ప్రకారం వాళ్ళకి ఇన్కమ్ అనేది ఆ లెవెల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ట్యాక్స్ నిల్ అని చెప్పి మనకి eighty seven A rebate అనేది తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ రిబేట్ని మనకి సెవెన్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు చేశారండి. సో దీన్ని eighty seven A rebate ప్రకారం మీకు ఎవరికైతే ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉంటుందో ఇన్కమ్ లోపు ఉంటుందో వాళ్ళెవ్వరూ కూడా ట్యాక్స్ కట్టక్కర్లేదు. వాళ్ళకి టీడీఎస్ కూడా కట్ అవ్వదండి. అంటే మీరు నెలకి లక్ష సంపాదించినా మీకు రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా డైరెక్ట్గా మొత్తం అమౌంట్ మీ ఇన్కమ్లో వితౌట్ ఎనీ టీడీఎస్ మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుందండి. That is the biggest change మనం చెప్పుకోవచ్చు. సో తర్వాత మనకి స్టాండర్డ్ డిడక్షన్ గురించి ఒక డౌట్ అడిగారండి. అంటే స్టాండర్డ్ డిడక్షన్ లాస్ట్ టైం మనకి ఫిఫ్టీ థౌజండ్ ఉంది, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ థౌజండ్ చేశారు. సో ఇక్కడ వచ్చే క్లారిటీ ఏంటంటే ఇది కేవలం శాలరీడ్ ఎంప్లాయీస్కి మాత్రమే వర్తిస్తుందండి. ఎగ్జాంపుల్, మీరు ఏమైనా బిజినెస్ అది చేస్తున్నారు, మీరు శాలరీడ్ ఎంప్లాయీ కాదు, మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే అది మీకు వర్తించదండి. సో దీని ప్రకారం seventy five thousand new tax రిజిమ్లో మనకి ఈ బడ్జెట్లో ఇచ్చారండి. అంటే శాలరీడ్ ఎంప్లాయీస్ అయితే twelve lakhs seventy five thousand వరకు కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది వర్తిస్తుంది. కానీ మీరు కానీ శాలరీడ్ ఎంప్లాయీ కాకపోతే మీకు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఎగ్జంప్షన్ అనేది ఉంటుంది. So now the question comes, madam మరి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ లేదంటున్నారు, మరి అక్కడ స్లాబ్ రేట్స్ ఏమో ఫోర్ ల్యాక్స్ వరకు nil, four to eight lakhs, eight to twelve lakhs, twelve to sixteen lakhs, sixteen to twenty four lakhs, twenty four lakhs to thirty lakhs and అబౌవ్కి చూసుకుంటే five, ten, fifteen, twenty, twenty five percent, thirty percent ఇలాంటి ట్యాక్స్ రేట్స్ ఉన్నాయి కదా. అంటే అక్కడ నాలుగు లక్షల నుంచే మనకి ట్యాక్స్ రేట్స్ అనేవి నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలు ఉన్న వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అని, ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు ఉన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ అని వేశారు కదా. మీరేమో ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ పడట్లేదు అంటున్నారు. సో ఈ పర్టికులర్ టేబుల్ ఏదైతే మీరు ఇప్పుడు నేను మీకు ఏదైతే చెప్పానో ఈ టేబుల్ ఎవరికైతే twelve lakhs and above income అనేది ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ టేబుల్ ఫాలో అవ్వాలండి. మిగతా వాళ్ళందరూ కూడా మీరు ఎటువంటి ఎగ్జంప్షన్స్, ఎటువంటి హోమ్ లోన్స్ కానీ లేకపోతే ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఏమీ చూపించక్కర్లేదు, హెచ్ఆర్ఏ కూడా చూపించక్కర్లేదు. అందరికీ స్ట్రైట్ అవే శాలరీడ్ ఎంప్లాయ్ అయితే ఎంప్లాయీస్ అయితే twelve lakhs seventy five thousand, salaried employee కాకపోతే ట్వెల్వ్ ల్యాక్స్ వరకు మీకు Rebate ద్వారా మీకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ అవుతుందండి. సో ఈ స్లాబ్ రేట్ ఏదైతే చు కొత్తగా మనకి తీసుకొచ్చారో అది కేవలం ఎవరికైతే ఈ ది ఈ twelve lakhs above twelve lakhs seventy five thousand above ఉంటుందో వాళ్ళు మాత్రమే ఇలా క్యాలిక్యులేట్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, సరే నాకు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది కదా మేడం, నేను ఫిఫ్టీన్ ల్యాక్స్లో నుంచి నేను twelve lakhs straight away tax లేదంటున్నారు, నేను థర్టీ త్రీ ల్యాక్సే కదా నాకు ఎక్కువ ఉంటుందంటే లేదండి. ఎప్పుడైతే మీ income salaried income twelve lakhs seventy five thousand దాటిపోతుందో మీరు ఈ స్లాబ్ రేట్ ప్రకారం ట్యాక్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకొని తీస్ తీసుకోవాలండి. అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుంటున్నాను. సో ఫిఫ్టీన్ ల్యాక్స్లో ముందు సెవెంటీ ఫైవ్ థౌసండ్ మీకు స్టాండర్డ్ డిడక్షన్ వర్తిస్తుంది. సో ఇంకా fourteen lakhs twenty five thousand ఉంటుంది, దాంట్లో ఫస్ట్ ఫోర్ ల్యాక్స్ వరకు నిల్, అంటే ఫోర్టీన్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఫోర్ ల్యాక్స్ తీసేస్తే ten lakh twenty five thousand, అందులో four lakhs next four lakhs మీకు ట్వంటీ థౌసండ్ ట్యాక్స్ పడుతుందండి. అంటే నెక్స్ట్ ఫోర్ ల్యాక్స్ మీద ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంటే twenty thousand, next four lakhs మీద టెన్ పర్సెంట్ అంటే ఫార్టీ థౌసండ్. ఇలా మీకు మొత్తం ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్తే ninety three thousand seven fifty అనే ట్యాక్స్ మీరు కట్టాల్సి ఉంటుంది మీరు మీ ఇన్కమ్ కానీ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉన్నట్లయితే. సో ఈ స్టేబుల్ అంతా కూడా ఎవరైతే salaried employees twelve lakhs seventy five thousand దాటిపోతారో వాళ్ళందరూ కూడా New Tax regime ప్రకారము ఈ విధంగా ఈ పర్టికులర్ స్లాబ్ రేట్ అంటే zero to four, four to eight ఇదంతా కూడా మీరు ఈ విధంగా రావాలండి. డైరెక్ట్గా ట్వెల్వ్ ల్యాక్స్ డిడక్ట్ చేసుకోవడానికి లేదు. ఇది ఒక క్లారిఫికేషన్. నెక్స్ట్ క్లారిఫికేషన్ ఏంటంటే క్యాపిటల్ గెయిన్స్ అండి. అంటే క్యాపిటల్ గెయిన్స్ కానీ మీకు ఏమైనా క్రిప్టో కరెన్సీస్ మీద వచ్చిన ఇన్కమ్ కానీ ఇంకేదైనా క్యాజువల్ ఇన్కమ్ కానీ ఉందనుకోండి, అంటే నా శాలరీ అయితే టెన్ ల్యాక్సే వచ్చింది లేకపోతే లెవెన్ ల్యాక్సే ఉంది. సో మనం చెప్పిన దీని ప్రకారం ఎవరికైతే శాలరీ ఇన్కమ్ ట్వెల్వ్ ల్యాక్స్ ఉందో వాళ్ళకి ట్యాక్స్ పడకూడదు. కానీ మీకు ఈ పర్టికులర్ ఇయర్లో క్యాపిటల్ గెయిన్స్ కూడా ఒక త్రీ ల్యాక్స్ ఉందనుకోండి, అంటే ఎంత అయింది ఇప్పుడు మీకు ఫోర్టీన్ ల్యాక్స్ థర్టీన్ ల్యాక్స్ అంటే అబౌట్ ట్వెల్వ్ ల్యాక్ థర్టీన్ ల్యాక్స్ అనేది వెళ్ళిపోయింది. కాబట్టి మీరు కూడా ఇక మనం చెప్పినట్టుగా zero to four, four to eight, eight to twelve, twelve to sixteen ఈ విధంగా ట్యాక్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీకు ఇది వర్తించదు. ఈవెందో మీ శాలరీ టెన్ ల్యాక్స్ అయినా మీ క్యాపిటల్ గెయిన్స్ ఇంకా మనం చెప్పిన ఈ ఏదైనా ఈ క్యాజువల్ ఇన్కమ్ కానీ లేకపోతే ఈ క్రిప్టోస్ మీద వచ్చిన ఇన్కమ్ కానీ ఒక త్రీ ల్యాక్స్ ఉందనుకోండి. సో టోటల్ ఇప్పుడు మీకు ఎంత అయింది, about twelve lakhs seventy five thousand అయిపోయింది. కాబట్టి మీకు ఈ twelve lakhs eighty seven A అనేది వర్తించదు. మీరు మీరు మళ్ళీ ఈ ట్యాక్స్ స్లాబ్ రేట్స్ ప్రకారమే క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో ఇవన్నీ కాకుండా ఇప్పుడు మళ్ళీ ఫ్యూ వీక్స్లో న్యూ ట్యాక్స్ కోడ్ అనేది కూడా తీసుకొస్తామంటున్నారు. సో అది కూడా మీరు ఒకసారి గమనించండి. దాంట్లో ఎలాంటి చేంజెస్ కానీ బెనిఫిట్స్ అంటే వైల్ ఫైలింగ్ the taxes కానీ ఇంకేదైనా సింప్లిఫికేషన్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో అది కూడా మనకి ఈ బడ్జెట్ ఈ బడ్జెట్ పార్లమెంట్ సెషన్స్లో ఇంట్రడ్యూస్ చేస్తామంటున్నారు. So no need to worry much. ఇవైతే మాత్రం మేము చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్గా ఇంత కాంప్లికేట్ లేకుండా లాస్ట్ మనకి ఎంత అంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎంత ఎగ్జంప్షన్ ఎంత మనకి సేవ్ అవుతుందో తెలుసుకుంటే సరిపోతుందండి. సో మీరు కానీ యాభై లక్షల ఇన్కమ్లో ఉంటే మీకు పది లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది సేవ్ అవుతుంది. మీరు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ట్యాక్స్ బ్రాకెట్లో కానీ మీ ఇన్కమ్ ఉన్నట్లయితే మీకు ఒక త్రీ ల్యాక్స్ అనేది ఇయర్ మిగులుతుంది. అలానే మీరు మీ ఇన్కమ్ ట్వంటీ ల్యాక్స్ ఉందనుకోండి, సో మీకు ఒక టూ ల్యాక్స్ వరకు కంపేర్ టు లాస్ట్ ఇయర్ మీకు ట్యాక్స్ సేవ్ అవుతుంది. మీ ఇన్కమ్ సిక్స్టీన్ ల్యాక్స్ ఉంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు సేవ్ చేసుకోగలుగుతారు. అలానే మీకు ట్వెల్వ్ ల్యాక్స్ అయితే ఎయిటీ థౌసండ్ మిగులుతుందండి. మీకు సిక్స్ అంటే మీకు లెవెన్ ల్యాక్స్ ఇన్కమ్ కానీ ఉన్నట్లయితే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకు సేవింగ్ అవుతుంది. అలానే మీకు ఇన్కమ్ టెన్ ల్యాక్స్ ఉంటే లాస్ట్ ఇయర్తో ఇయర్తో కంపేర్ చేస్తే తప్పకుండా ఒక ఫిఫ్టీ థౌసండ్ అయితే మీకు ట్యాక్స్ సేవింగ్ అవుతుంది. అలానే మీకు నైన్ ల్యాక్స్ ఉంటే ఫార్టీ థౌసండ్ వరకు మీకు సేవ్ అవుతుందండి. సో these are all ఎంత సేవ్ అవుతుంది మనకి లాస్ట్ ఇయర్కి ఇయర్కి అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోండి. సో that మీకు ఇంతవరకు ఆ బెనిఫిట్ ఎంత వచ్చింది అనేది మీరు ఒక్కసారి కంపేర్ చేసుకుంటే సరిపోతుంది. బట్ ఇంత ఇన్కమ్ అంటే నెలకి దాదాపుగా పదివేలు మిగులుతున్నాయంటే you need to be more disciplined అండి. ఎందుకంటే government want to make consumption ని ఎకానమీగా చేస్తుంది. అంటే మీ చేతిలో ఈ వన్ ల్యాక్ ఏదైతే ఇన్కమ్ మీకు ఈ ట్యాక్స్ ద్వారా మీకు సేవ్ అవుతుందో దాన్ని కన్జంప్షన్ చేయాలనుకుంటున్నారు. But you need to be more financial disciplined అండి. సో ఇప్పుడు మా government is not responsible whether you take health insurance or term insurance or doing S I Ps or doing savings, వీటితో సంబంధం లేదండి. So you need to be more disciplined and please do approach financial planners like us to do more concentrate on your personal ఫైనాన్సెస్ని తప్పకుండా మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. So that you can use this ten thousand ఏదైతే మీకు ఈ ఇయర్ మీకు సేవ్ అవుతుందో పర్ మంత్, ఈ ఈ అమౌంట్ని మనము ప్రాపర్గా ఫైనాన్షియల్ డిసిప్లిన్కి లేకపోతే ఫైనాన్షియల్ ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానింగ్కి యూస్ చేసుకోండి. So that we can reach our financial goals by managing all your contingencies. Thank you so much for watching.